హాయ్ హలో నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు చూపిస్తున్న రెసిపీ కాలీఫ్లవర్ మసాలా కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం ఈ సైజులో ఉన్న కాలీఫ్లవర్ని తీసుకొని సగం కాలీఫ్లవర్ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వాటర్ బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా కట్ చేసుకున్న కాలీఫ్లవర్ని వేసి ఒక 10 నిమిషాలు ఈ వాటర్లోనే ఉంచుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈ రెసిపీ బాగా కుదురుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బౌల్ ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇందులోకి 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వీటిల్లోకి ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకొని, అలాగే ఒక ఆనియన్ని పెద్ద సైజులో ఉన్న ఆనియన్ని కట్ చేసి వేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోండి. సో ఇలా మిక్సీ పెట్టుకున్న తర్వాత మీడియం సైజులో ఉన్న ఒక టమాటాను కూడా వాష్ చేసుకొని శుభ్రంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇప్పుడు ఈ పేస్ట్లోకి టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను మెదగదని అన్నీ ఒక్కొక్కటిగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నా. మీరు కావాలంటే మొత్తం ఒకేసారి గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకునే మిశ్రమాన్ని ఒక బౌల్లోకి పెట్టుకుందాము. ఇప్పుడు వేడి నీటిలో నుంచి కాలీఫ్లవర్ను కూడా వడకట్టేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మసాలా పట్టుకున్న మిక్సీలో పట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది వేసుకొని ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాము, ఒక టీ స్పూన్ కారము, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. మనం అన్నీ పచ్చివే వేసాం కాబట్టి ఈ పేస్ట్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ దగ్గర ఉంటే ఈ పేస్ట్లో వేసుకుని, నేను లేదు కాబట్టి అన్నీ ముందే యాడ్ చేసేసాను. ఇదంతా కూడా పచ్చివాసన పోయేదాకా కూడా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి రిలీజ్ అయ్యేదాకా కూడా దీన్ని ఒక 5-10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి ఇట్లా ఫ్రై చేసుకోండి. ఇదంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగానే వేడి నీళ్ళల్లో వేసుకున్న కాలీఫ్లవర్ని ఈ మసాలా పేస్ట్లోకి వేసుకొని కాలీఫ్లవర్కి ముక్కలంతటికి పట్టేలాగా ఇలా కలిపేసుకొని మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి దీన్ని బాగా కుక్ చేసుకోవాలి. అన్నట్లు ఇది మగ్గదు అనుకుంటే కొద్దిగా వాటర్ 1-2 టేబుల్ స్పూన్లు ఇలా చిలకరించుకొని, నాకైతే అవసరం లేదు, ఆయిల్ ఎక్కువ వేసాను కాబట్టి. సో ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకొని ముక్క మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రైస్లోకి, బిర్యానీలోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది కాంబినేషను. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.